Hi hello friends, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. సో ఫస్ట్ డే అయితే నాటు మొత్తం అయిపోలే అనమాట, సగం వరకే అయింది. సో మళ్ళీ నెక్స్ట్ డే రావాల్సి వచ్చిందనమాట. ఇంకా నేను ఇంటికాడ అంత పని చేసి పిల్లల్ని అయితే స్కూల్ పంపించి మళ్ళీ బస్ ఎక్కి వచ్చేసిన. ఇవాళ నేను బస్కే వచ్చిన అనమాట. మళ్ళీ ఊర్లో దిగంగానే మా బావ వచ్చి స్కూటర్ పైన ఎక్కించుకొని వచ్చిండు. నేను వచ్చేసరికి కూలోళ్ళు మొత్తం వచ్చేసిర్రు అనమాట. అయితే నిన్న మొత్తం మళ్ళీ అన్నీ వేసేసిర్రు, కానీ లాస్ట్ మడి ఒక పెద్ద మడి ఉండే, ఇంకా ఆ పెద్ద మడలకి డైరెక్ట్ వెళ్ళిపోయారు. ఆ మడల నాటేసుకుంటూ వస్తున్నారనమాట. ఇంకా నేను వచ్చేటప్పుడు చెప్పిన కదా మార్నింగ్ అయితే అన్నం తినబుద్ధి కాదు నాకు, సో వీడికి వచ్చినాకనే తిందాము అని చెప్పేసి ఇంకా వచ్చేసిన చాయ్ తాగి. ఇవాళ అరటి పండ్లు కూడా కొనుక్కోలే నేను, ఎక్కడికైనా పోతేప్పుడు అయితే అరటి పండ్లు కొనుక్కొని తిని పోతా, నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది అరటి పండ్లు తింటే. ఇంకా అంటే టిఫిన్లు గిఫిన్లు నాకు అలవాటు ఉండే అనమాట, ఇడ్లీలు ఏవి తిన్నా సరే అవి గొంతులు ఉన్నట్టే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను టిఫిన్లు ఏం చేయను, పండ్లు తింటా, తింటే అది కూడా అరటి పండ్లే. ఇంకా తర్వాత అన్నము పొద్దున్న తినాలంటే, ఇంకా పొద్దున్న అంత పొద్దున్న అన్నం తినబుద్ధి కాలేదని ఇక అరటి పండ్లు అయితే తిని నీళ్ళు తాగుతా. సో ఇవాళ అరటి పండ్లు కూడా లేవు, ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి తొందర తొందరగా వచ్చేసిన అనమాట. ఇంక ఇంటికాడికించి బాక్స్ తీసుకొని వచ్చిన ఇవాళ అయితే, ఇక్కడికి వచ్చిన కొండనికి టైం ఉండదని చెప్పేసి ఇంటికాడ వండుకొని ఒక బాక్స్ అయితే తీసుకొని వచ్చేసిన. ఇవాళ మనకు ఎక్కువ పని లేదు, నిన్ననే అన్నీ తీసి మనం ఒరాల మీద పెట్టేసినాం కదా ఒర్లుంగలు. ఇవాళ కొన్ని ఉండే, అది కూడా అక్కడక్కడ వేసుకునే దగ్గర వరం దగ్గర వేసుకునే ఉన్నాయి. సో అవి తీసి వరం మీద పెట్టేసి వచ్చేసిన అనమాట. ఇంకా మంచం మీద కూర్చున్నా. ఇంకా కూలోళ్ళు నాటేసి వచ్చేసరికి రెండున్నర అట్లా అయిందనమాట. ఏందో వాళ్ళు అసలు రెండు అవుతుంది, అప్పటిదాకా అన్నమే తినలేదు. ఇంకా రెండు గంటలకో రెండున్నరకో వచ్చి కూర్చొని ఇంకా అన్నం తింటారు అనమాట. వాళ్ళు తినే కంటే ముందే మేము తిన్నాము. ఇవాళ మా ఆయన అయితే కళ్ళు తీసుకొచ్చిండు, ఇంకా నేను కూడా ఒక గ్లాస్ కళ్ళు తాగిన. తాగిన తర్వాత టేకాకులు అయితే అన్నం తిన్నాం అనమాట మేము. ఇవాళ అయితే మా ఆయన కళ్ళు తెచ్చినాను కదా, కళ్ళు మిక్చర్ రెండు తీసుకొని వచ్చిండు. నాకు ఎందుకో ఇంకా మిక్చర్ అయితే తినబుద్ధి కాలే, కళ్ళు ఒక గ్లాస్ తాగి అన్నం అయితే తినేసిన. అన్నం తిని ఒక దగ్గర కూర్చున్నా, ఇవాళ నాకు ఏం పని లేదు ఎక్కువ. ఇంకా తుకం పోసిన మడి కూడా దున్నాలి కదా, తుకం పోసిన మళ్ళకించి వరలుంగలన్నీ తీసి వరం మీద పెట్టేసినాము. ఇంకా తర్వాత అయితే ట్రాక్టర్ వేయి దున్నిందనమాట. ఇప్పుడు నేను ఏడుకోతున్నానో తెలుసా, ఇక్కడ సైడు అంటే దాని ఇప్పుడు వేసిన నాటేసిన భూమి కాకుండా ఇంకొక సైడ్ ఇంకొంచెం భూమి ఉందన్నమాట. అక్కడ మైసమ్మ గుడి ఉంటుంది. మైసమ్మ గుడి దగ్గర ఇంకా ఒక కొంచెం ఉంటుంది అనమాట భూమి. అంటే ఇక్కడ మైసమ్మ గుడి వరకు మూడు మళ్ళు ఉంటాయి అన్నమాట. మేము చెప్పిన కదా ఇంతకుముందు మేమే మోస్తుండే అని చెప్పేసి, సో ఆ భూమి దగ్గర నుంచి ఇక్కడ మైసమ్మ గుడి దాకా కూడా నేను మా వేణు మోస్తుండే అనమాట. ఈసారి అయితే బస్తాలలో మోస్తురు, కానీ ఇంతకుముందు ఏమో టమాటా పెట్టెలు పెద్దది బ్లాక్ ట్రబ్ ఉంటుంది చూసిరా, ఆ ట్రబ్బులలో నిండా పెట్టుకొని మోస్తుండే అనమాట. ఈసారి మాకు ఇద్దరికి చెప్పలే, మా వేణుకి చెప్పలే, నాకు చెప్పలే. మా ఆయననే ఇక బండి మీద అన్ని ఇట్లా మేమిద్దరం కలిసి బస్తాలు నింపినాము. ఆ బస్తాలు తెచ్చి ఇక్కడ వేసిండు అనమాట. ఇక్కడ వేయడమే కాకుండా మళ్ళీ ఆయననే మొత్తం ఇట్లా వరి లుంగలు పంచేసిండు అనమాట. సో ఇంకా ట్రాక్టర్ దున్నిన తర్వాత అక్కడక్కడ మిర్రలు వస్తాయి అనమాట. మిర్రలు అంటే ఒక దిక్కు ఏమో లోతు ఉంటుంది, ఒక దిక్కు ఏమో బురద వస్తుంది అనమాట. సో ఇక్కడ మా ఆయన అయితే మిర్రలు గుంజుతుండ అనమాట. అంటే బురదంతా సమానం చేస్తే నాటు అనేది మంచిగా పడుతుంది. లేకపోతే నాటు కొంగలు వస్తాయి కదా, నాటు వేయంగానే కొంగలు వస్తాయి. కొంగలు దొక్కినాయి అంటే ఇంకా అవి ఇంకా అంటే నాటు పడదన్నమాట. కొంగలు దొక్కంగానే లేచి లేస్తాయి అన్నమాట మీదికి. సో మంచిగా పడదు నాటు. ఇట్లా మిర్రలు గుంజితే ఏమవుతాయి అంటే నాటు ఇట్లా లోపల గుచ్చుతారు కదా, అప్పుడు ఏరు అనేది మంచిగా భూమిలోకి ఉండిపోయి నాటు అనేది మంచిగా పడుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి మా ఆయన పారతోని చేతులతోని ఇట్లా మిర్రలు గుంజుతుండు. ఇంతకుముందు అయితే మిర్రలు వేరేలాగా గుంజుతుండే. ఎట్లా అంటే మాకు ఒకటి కట్టెది ఉంటుంది అనమాట, మా మామ చేపించిండు. పెద్ద కట్టు ఉంటుంది, ఒక సైడ్ ఏమో కొంచెం ఉంటుంది. ఇంట్లో దానికి ఒక కట్టే, అంటే ఇప్పుడు మనం పారకు వచ్చినట్టే. సో దాంతో ఇట్లా మిర్రలు గుంజుతుండే అనమాట. నేను మా అక్క ఎక్కువ గుంజుతుండే మిర్రలు. ఈసారి కొత్త టెక్నిక్ కనుక్కున్నారు. ఏంటంటే పెద్ద పైప్ ఉంటుంది కదా, వాటర్ పైపు, ఆ పైప్తోని అక్కడొకరు ఇక్కడొకరు పట్టుకొని మధ్యలో ఒకరు పట్టుకొని ఇట్లా గుంజుకొచ్చిర్రు అనమాట, జమ్ము కొట్టినట్టు. సో మిర్రలు అయితే సాఫ్ అయినాయి. ఈడ ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కొంచెం మళ్ళు కాబట్టి ఈడ చేతులతో చేసిండు. అక్కడ పెద్దగా ఉన్నాయి కదా మళ్ళు, అక్కడ సైడ్ ఏమో పైప్తో గుంజిరనమాట. అట్లా పైప్తో ఒక్కసారి గుంజుకొచ్చేసరికి భూమి అంతా సాఫ్ అయిపోయింది అనమాట. సో ఇవాళ నాటు మొత్తం అయిపోయేసరికి కూడా నాలుగున్నర అయింది. ఇంకా నాలుగున్నర ఐదు గంటలకైతే పాలు పిండుతారు అనమాట బర్రెకి. ఇవాళ నాగుల పంచమి కూడా. నాగుల పంచమి రోజు ఇంకా నాటేసినాము. అయితే ఈడ బావికాడనే పుట్టుంది కదా, ఇంకా మన బావికాడ మనం చేసుకోవచ్చు పూజ అని చెప్పేసి ఇంకా వేరే దగ్గరికి ఎందుకు వెళ్ళుడని ఈయనే పూజ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా బర్రెలు సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకి బర్రెల పాలు అయితే పిండుతారు. సో ఫస్ట్ అయితే ఒక ఆవు ఉంది కదా, ఆవు పాలు అయితే పిండిపించుకున్నాను నేను. పుట్టల పాలు పోస్తా అని చెప్తే ఒక ఆవు పాలు కొన్ని ఒక డబ్బలు అయితే పిండిచ్చిండు అనమాట మా బావ. ఇంకా నేను మా వేణు ఇద్దరం వచ్చినాం పుట్టకాడికి. మైసమ్మ గుడి కాడనే పుట్ట వచ్చింది అనమాట. మైసమ్మ గుడి లేకముందుకు పుట్ట లేదంట. మైసమ్మ గుడి అక్కడ మంచిగా నిలబెట్టినాకనే అక్కడ ఎల్లమ్మ తల్లిలాగా మంచిగా పుట్ట మొలిచిందంట. సో మనకు నిత్యమైన తల్లి కాబట్టి ఇంకా వేరే దగ్గరికి ఎందుకు, మన బాయికాడనే ఇంత మంచిగా ఉన్నాక అని చెప్పేసి నేను మన బాయికాడనే పూజ చేసుకుందామని చెప్పేసి ఇంకా మా బాయికాడికే వచ్చేసిన అనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా గుడి, ఆమెనేమో మైసమ్మ తల్లి అనమాట. ఇంకా పంట చేయికి వస్తుంది కదా, అంటే ప చేను కోస్తాం కదా, అప్పుడు మైసమ్మ తల్లికి మొక్కుకుంటాం అనమాట. మంచిగా మంచిగా వెళ్ళాలి ఒడ్లు అని చెప్పేసి అమ్మవారికి పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి వరిగేయడం స్టార్ట్ చేస్తారనమాట. ఇంక నేనైతే పుట్టకాడికి వచ్చిన, పాలు తీసుకొచ్చిన, కుంకుమ పసుపు అన్నీ ఇంటికాడికి ఎంచి తెచ్చిన, కొబ్బరికాయ గిట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసిన. నాగుల చవితి వచ్చిన ప్రతిసారి నాకైతే ఒకటి గుర్తొస్తుంది అనమాట, అది నా స్కూల్ డేస్. నాకు చిన్నప్పటి నుంచి శివుడు అంటే చాలా ఇష్టము. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువ పూజ చేసేది అనమాట. మండే రోజు ఖచ్చితంగా శివ పూజ చేసేది. శివుని కూడా ఎక్కువ నమ్మడానికి ఒక రీజన్ ఉంది. అయితే మా అమ్మ చిన్న కమ్మలు చేపించింది అనమాట, బంగారు కమ్మలు. అదే ఫస్ట్ టైం మా అమ్మ బంగారు కమ్మలు చేపించడము. అంటే ఇంతకుముందు బంగారు పోగులు ఉండే, కాకపోతే చిన్న కమ్మలు చేపించింది అనమాట మా కోసం. అయితే మేము ప్రతి ఇయరు చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి దగ్గరికి వెళ్తుండే అనమాట. ఎప్పట్లాగానే చెరువుగట్టుకు అయితే వెళ్ళినాము. అయితే అమ్మ అప్పుడు ఏం చేసిందంటే బంగారు కమ్మలు కొత్తగా చేపించింది, నాకు పెట్టింది అనమాట. నాకు పెట్టింది. ఇంకా మేము చెరువుగట్టుకు పోయినాము. అమ్మ ఎప్పుడు ఏంటంటే సంతర్పణ పెడతాను మొక్కుతుంది అనమాట. పులిహోర కానీ పరమాన్నం కానీ వండి సంతర్పణ పెట్టి అందరికీ పంచి పెడతా అనమాట, ఒక పెద్ద భగోన్లో వండి. అయితే మేము స్నానాలు చేసి వచ్చి పరమాన్నం వండుదామని చెప్పేసి గుండం కాడికి స్నానాలు చేసి వచ్చినాము. అమ్మ పరమాన్నం కూడా స్టార్ట్ చేసేసింది. కట్టెల పొయ్యి మీద వండుతుండే అమ్మ అప్పుడు. ఇప్పట్లేక అట్లా గ్యాసులు లేవన్నమాట. మేము చాలా చిన్న ఉండే, నేను సెకండ్ క్లాసు థర్డ్ క్లాసో ఉన్నా, నాకు గుర్తులేదు. అయితే పరమాన్నం వండింది, అందరికీ సగం పంచిపెట్టింది కూడా బగోన్లో సగం. అప్పుడు ఎంతంటే ఒక పది కిలోల బగోన ఏమో, అది సగం అన్నం కూడా ఖాళీ అయింది. అయితే అప్పుడు ఏమైందంటే నా బంగారు కమ్మ ఒక్కటే ఉంది చౌకి, ఇంకో కమ్మ లేదు. అప్పుడు చూసి ఏది కమ్మ అమ్మ అడుగుతుంది అనమాట. అప్పుడు అమ్మ అడుగుతుంటే నేను చూసుకున్నా. అప్పుడు షాకింగ్గా నా కమ్మ లేదు, ఎక్కడ పోయిందో, కొత్త కమ్మ ముందే. ఇంకా ఇక మా అమ్మ ఆనే తిప్పట్లాడుతుంది, నన్ను కొడుతుంది, ఎమ్మడి పడుతుంది. కొట్టలే కానీ ఇక ఎమ్మడి పడుతుంది, నేను దొరకలే మా అమ్మ కొట్టనికి. అయితే ఏమైందంటే అప్పుడు గుండం ఇప్పటి లెక్క లేదు. అప్పుడు గుండం ఎట్లుంటుండే అంటే గుండ్లు ఉంటుండే, గుండ్ల మధ్యలో ఒక బోరు ఉంటుండే. బోరు నీళ్ళ దగ్గర స్నానం బాగా, ఇంకా మనకు నీళ్ళు అంటే సంతోషం ఉంటుంది కదా చిన్నప్పుడు, బాగా స్నానం చేస్తున్నా నేను. చేస్తుంటే ఇంకా కమ్మ ఆడ పడిపోయినట్టుంది, నేను చూసుకోలే. అప్పటికే శివుడు అంటే నాకు చాలా ఇష్టము. ఇక కమ్మ పోయింది దొరకలే, ఇక మా అమ్మ కొడుతుంది ఇక నన్ను అని చెప్పేసి ఇంకా మస్తు భయం అవుతుంది. అయితే చెరుగట్టు శివయ్య పైన ఉంటాడు కదా మూడు గుండ్ల మీద. సో నేను అక్కడ చూసుకుంటా చెప్పిన, శివయ్య నాకు కమ్మ దొరికితేనే నేను మళ్ళీ నీ కాడికి వస్తా, లేకపోతే రాను అని చెప్పేసి. ఇంకా అప్పుడే మా మామయ్య కమ్మ తీసుకొని వచ్చిండు, చిన్న కమ్మ దొరికిందిరా అని చెప్పేసి. ఇంకా కమ్మ దొరికినాక మా అమ్మ దగ్గరకు పోయినా అలిగిన అనమాట, కమ్మ కోసం నన్ను కొడతావా, నేను నాకంటే కమ్మనే ముఖ్యమా అని చెప్పేసి ఏడ్చిన అనమాట. ఇక మా అమ్మ దగ్గర తీసుకొని మళ్ళీ ఆ కమ్మ పెట్టేసింది. అందుకే నాకు అప్పటి నుంచి శివయ్య అంటే మస్తు నమ్మకం. నాకు ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా శివయ్యకే చెప్పుకుంటా. అందుకే ప్రతి సోమవారం స్కూల్లో పుట్ట ఉంటుండే అనమాట. ఆ పుట్ట దగ్గర శివలింగం పెట్టుకొని రోజు ఇంటి దగ్గర స్నానం చేసుకొని వెళ్ళి ఆ పుట్టకు పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయని చక్కెరలో కలిపి క్లాస్ రూమ్లో పంచి పెడుతుండే అనమాట. సో ఆ డేస్ అన్నీ గుర్తుకొస్తే మస్తు మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైనా ఈ వీడియో నా ఫ్రెండ్స్ చూస్తే వాళ్ళకు కూడా గుర్తొస్తుంది, ఆ మెమరీస్ అన్నీ వాళ్ళకు కూడా గుర్తొస్తాయి. అంటే నేను ఒక్కదాన్నే కాదు, నా ఫ్రెండ్స్ని కూడా తీసుకుపోతుండే. ఇంకా అక్కడ మాకు సంతోష్ నగర్లో శివుని గుడి ఉంది, ఆ శివుని గుడి కూడా పోయి దర్శనం చేసుకొచ్చుకుంటున్నాను అనమాట. వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.